Welcome to PVR News. ఉపాధ్యాయ అభ్యర్థులకు మరో శుభవార్త. మెగా డీఎస్సీ ద్వారా ఇప్పటికే 16,000 పైగా ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసిన కూటమి ప్రభుత్వం వచ్చే ఏడాది జనవరిలో మరో డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చేందుకు సిద్ధమయ్యింది. అదే ఏడాది మార్చిలో రాత పరీక్షలు నిర్వహించి రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసేలా చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించారు.
ఉపాధ్యాయ అభ్యర్థులకు మరో శుభవార్త. మెగా డీఎస్సీ ద్వారా ఇప్పటికే 16,000కు పైగా ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసిన కూటమి ప్రభుత్వం వచ్చే ఏడాది జనవరిలో మరో డీఎస్సీ నోటిఫికేషన్ ఇచ్చేందుకు సిద్ధమైంది. అదే ఏడాది మార్చిలో రాత పరీక్షలు నిర్వహించి రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేసేలా చర్యలు తీసుకోవాలని విద్యాశాఖ మంత్రి లోకేష్ అధికారులను ఆదేశించారు. అదేవిధంగా ఈ ఏడాది నవంబర్ చివరి వారంలో టెట్ పరీక్ష నిర్వహించాలని ఆదేశించారు. పాఠశాల విద్య, ఇంటర్మీడియట్ కళాశాల విద్య ఉన్నతాధికారులతో గురువారం మంత్రి లోకేష్ సమీక్ష నిర్వహించారు. ప్రతి ఏటా డీఎస్సీ నిర్వహించి ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామన్న హామీకి కట్టుబడి ఉన్నామని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. 2026 జనవరిలో నోటిఫికేషన్, మార్చిలో డీఎస్సీతో పాటు స్పెషల్ డీఎస్సీ రాత పరీక్షలు నిర్వహిస్తామని తెలిపారు. వచ్చే విద్యా సంవత్సరం ప్రారంభం నాటికి కొత్త ఉపాధ్యాయులు విధుల్లో చేరేలా ప్రణాళిక అమలు చేయాలని అధికారులకు దిశానిర్దేశం చేశారు. విద్యార్థుల్లో కనీస అభ్యసన సామర్థ్యాలపై లక్ష్య సాధనకు యాక్షన్ ప్లాన్ రూపొందించాలని మంత్రి లోకేష్ ఆదేశించారు. 10వ తరగతి విద్యార్థులకు డిసెంబర్ కల్లా సిలబస్ పూర్తి చేసి ఆ తర్వాత 100 రోజుల ప్రణాళిక ద్వారా మెరుగైన ఫలితాల సాధనకు కృషి చేయాలన్నారు. రాష్ట్రానికి కొత్తగా మంజూరైన 11 జవహర్ నవోదయ విద్యాలయాలకు సంబంధించిన పనులను త్వరగా ప్రారంభించేందుకు కార్యాచరణ సిద్ధం చేయాలని సూచించారు. నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించాలని, ఆ రోజున నిర్వహించనున్న స్టూడెంట్ అసెంబ్లీకి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, స్పీకర్తో పాటు తాను కూడా హాజరవుతానని చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 78 మంది ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతలను మెరుగైన విద్యా ప్రమాణాలపై అధ్యయనానికి సింగపూర్కు పంపించేందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులకు సూచించారు. వచ్చే విద్యా సంవత్సరం విద్యార్థులకు సర్వేపల్లి రాధాకృష్ణన్ విద్యామిత్ర పథకం కింద అందించాల్సిన స్టూడెంట్ కిట్స్పై లోకేష్ చర్చించారు. మధ్యాహ్న భోజన పథకానికి సంబంధించి కడప స్మార్ట్ కిచెన్ మోడల్ను రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో అమలు చేసేందుకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. హైస్కూళ్లలో కంప్యూటర్ ల్యాబ్లు, ఇతర కనీస మౌలిక సదుపాయాల కల్పనకు చర్యలు చేపట్టాలన్నారు. అమరావతిలో 100 కోట్ల వ్యయంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టనున్న సెంట్రల్ లైబ్రరీ నిర్మాణానికి సంబంధించి డిజైన్ కోసం హ్యాకాథాన్ నిర్వహించి మెరుగైన మోడల్ను ఎంపిక చేయాలని పేర్కొన్నారు. జిల్లా, అసెంబ్లీ నియోజకవర్గాల్లో లైబ్రరీల ఆధునీకరణకు ప్రణాళికలు రూపొందించాలన్నారు. స్థానిక సంస్థల నుంచి లైబ్రరీ సైన్సులు రాబట్టేందుకు చర్యలు చేపట్టాలన్నారు. ఇంటర్మీడియట్ పరీక్షల నిర్వహణకు పకడ్బందీగా ఏర్పాట్లు చేసి మెరుగైన ఫలితాలు రాబట్టేందుకు 100 రోజుల ప్రణాళికను అమలు చేయాలని సూచించారు. రాష్ట్ర వ్యాప్తంగా హైస్కూల్ ప్లస్లను మెరుగుపరిచేందుకు తీసుకోవాల్సిన చర్యలపై మంత్రి చర్చించారు. త్వరలో ప్రారంభించబోయే కలలకు రెక్కలు పథకం విధి విధానాలపైనా సమావేశంలో చర్చించారు. ఉపాధ్యాయుల సమస్యలకు సంబంధించి 423 వినతులు తమ దృష్టికి రాగా ఇప్పటికే 200 పరిష్కరించామని, మిగిలిన వినతులు విధానపరమైన, ఆర్థిక పరమైన అంశాలకు సంబంధించినవని అధికారులు తెలిపారు.
దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న కృష్ణ orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. పల్నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడి వేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం 90 రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్. పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం 90 రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్. కేవలం 60 రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, 70 ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా 20 రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు 8522935209. మరొక నెంబర్ 9704905209.
మాచర్ల పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. RR hospital Macherla. RR hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును.
మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు pharmacy, NICU, phototherapy, CPAP, warmer మిషనరీలచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో 24 గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9704895829. మరొక number 7780368754. RR Hospital Macherla. RR Hospital Macherla, Ring Road Centre, Sagar Road, Macherla.
ప్రజలకు శుభవార్త. Raviteja Multi Speciality Hospital, Raviteja Multi Speciality Hospital, Ring Road Centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, OBS and gynecology, pediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynecologist.